నా పేరు సంతోష్ అండి. నేను హైదరాబాద్ రీజనల్ మేనేజర్ని. ఇప్పుడు వచ్చేసి మనకి మాలయ పక్షాలు వస్తున్నాయండి. సెప్టెంబర్ ఎయిత్ నుంచి ట్వంటీ ఫోర్త్ వరకు ఉంటున్నాయి మాలయ పక్షాలు. ఈ మాలయ పక్షాల్లో మెయిన్గా మనం పితృదేవతలకి తర్పణాలు కానీ పిండ ప్రదానాలు కానీ చేస్తాం మన ఇళ్ళల్లో మనం. ఆ దాన్ని దృష్టిలో పెట్టుకొని మనకు మెయిన్గా సప్తమోక్ష క్షేత్రయాత్ర అంటే ఏడు ప్రదేశాల్లో కూడా మనం పిండ ప్రదానం చేయిస్తాము ఈ ట్రైన్లో. ఇది ఫుల్ అండ్ ఫుల్గా యాత్రికుల కోసమే అరేంజ్ చేయబడినటువంటి ట్రైను. దీంట్లో సీనియర్ సిటిజన్స్ మన వాళ్ళు కానీ మన ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు, కేరళ రాష్ట్రాల నుండి ఎవరైనా ఈ నాలుగు స్టేట్స్ నుండి ఎక్కొచ్చండి. మెయిన్లీ ఇది మనం ఫోకస్ చేసింది ఏంటంటే ఆంధ్ర, తెలంగాణ వాళ్ళ కోసం స్పెషల్గా అరేంజ్ చేసామండి. ఇది వచ్చేసి చెన్నైలో స్టార్ట్ అవుతుంది సెప్టెంబర్ నైన్త్న. చెన్నైలో స్టార్ట్ అయ్యి గూడూరు, నెల్లూరు, ఒంగోలు, గుంటూరు, మిర్యాలగూడ, సికింద్రాబాద్, కాజీపేట ఇలా వస్తూ ప్రయాణికుల్ని ఇక్కడ ఈ స్థలాల్లో ఎక్కించుకొని మనకి ఉజ్జయిని, ఓంకారేశ్వర్, ద్వారకా, సిద్ధపూర్, మథుర, అయోధ్య, ప్రయాగ్రాజ్, వారణాసి, గయా. గయాలో వచ్చేసి మనకి మాలయ అమావాస్య లాస్ట్ డే అమావాస్య రోజున మనం పిండ ప్రదానాలు గయాలో చేపిస్తామండి. ఇది చాలా విశిష్టమైంది. మనం ఈ ఏడు ప్రదేశాల్లో అక్కడ దేవీ దేవతలను సందర్శిస్తూ అదేవిధంగా మన వారి కోసం మన తెలుగులో ఏర్ప ఏర్పాటు చేయబడినటువంటి పిండ క్రతువులు క్రతువులు అవన్నీ కూడా మన భాషలో మనకు నచ్చిన విధంగా మన పూర్వీకులకు క్రతువులు జరిపించడానికి ఉద్దేశించబడినటువంటి యాత్ర. ఈ యాత్రలో మెయిన్గా వచ్చేసి సీనియర్ సిటిజన్ సిటిజన్ ఫ్రెండ్లీ. మనం ఎప్పుడైనా ఏదైనా యాత్రకి వెళ్ళామనుకోండి, మన లగేజ్ తీసుకోవాలి, ట్రైన్ దిగ్గానే ఫుల్ లగేజ్ క్యారీ చేస్తూ వేరే ప్లేస్కి వెళ్ళాలి, మళ్ళీ లగేజ్ తెచ్చుకొని ట్రైన్లో పెట్టుకోవాలి. ఇది అలా ఉంటుందండి. ఎక్కడైతే మనం దిగుతామో అక్కడికి సంబంధించిన ఓన్లీ వన్ డ్రెస్, ఒక డ్రెస్ మాత్రం తీసుకొని బయటకు వెళ్తే సరిపోతుంది. మళ్ళీ మిగతా లగేజ్ అంతా కూడా దాంట్లోనే ఉంటుంది. Because దాంట్లో సెక్యూరిటీ ఉంటారు, ట్వంటీ ఫోర్ అవర్స్ సీసీ ఉంటుంది, సీసీటీవీ సర్వేలెన్సెస్ ఉంటుంది. అదేవిధంగా మనకి కోచ్ మెయింటెనెన్స్, క్లియర్ క్లీనింగ్ చేసే స్టాఫ్ కూడా ఉంటారు. వాళ్ళు ప్రతి ఫోర్ అవర్స్కి ఒకసారి కోచ్ను క్లీన్ చేస్తూనే ఉంటారు. సో ఫుల్ అండ్ హైజెనిక్గా ఉంటుంది. అదేవిధంగా మనం ట్రైన్లో వెళ్ళినట్టయితే ఇప్పుడు మనకు ఫుడ్ వచ్చేసి ప్యాక్డ్ ఫుడ్ ఇస్తారు మనకి మామూలుగా జనరల్ ట్రైన్స్లో. కానీ మన ట్రైన్లో ఏంటంటే మనకి full and full flameless German equipment ఉందండి. ట్రైన్లో ఆరు వందల మందికి ఒకేసారి కుక్ చేస్తారు. అది మీ కళ్ళ ముందటే కుక్ చేసి మన సౌత్ ఇండియన్ ఫుడ్, మన సౌత్ ఇండియన్ ఫుడ్ బ్రాహ్మణ భోజనం అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మీ కళ్ళ ముందు కుక్ చేసి ఇస్తారు. మీరు ఎక్కడికి వెళ్ళినా ఈ ప్రదేశాల్లో మన ఫుడ్డే మీతో పాటు వస్తుంది. ఎందుకంటే మనం మీరు కాశీలో వెళ్ళండి, గయాలో వెళ్ళండి, ఎక్కడ వెళ్ళినా కానీ హోటల్స్లో ఉంటారు కదా, అక్కడ మనం ఒక సెంట్రలైజ్డ్ కిచెన్ ఏర్పాటు చేసి అక్కడ నుంచి మన ఫుడ్ అంతా కూడా హోటల్కి డిస్ట్రిబ్యూట్ వెళ్తుంది. సో వాళ్ళకి ఏదంటే మన మెయిన్గా ఫుడ్ ప్రాబ్లం ఉంటుంది ఎక్కడైనా. మన ట్రిప్లో అలాంటి ఏ ప్రాబ్లం లేదండి. ఎక్కడ వెళ్ళినా కానీ మన ఫుడ్డే తీసుకొని మళ్ళీ యాత్ర అంతా సాఫీగా చేసుకొని రావచ్చు.
ఇది మెయిన్ సీనియర్ సిటిజన్ ఫ్రెండ్లీ కోసం ఉద్దేశించబడింది. అదేవిధంగా మెయిన్గా మనకి రైల్వే ఈ ప్యాకేజ్ కోసం థర్టీ త్రీ పర్సెంట్ సబ్సిడీని ఇస్తుందండి. ఈ సబ్సిడీ పోనుగా ఈ రేట్స్ మేము చెప్పే ఈ రేట్స్ ఏవైతే ఉన్నాయో సబ్సిడీని మినహాయించి ఈ రేట్స్ అండి. మనకి స్లీపర్ క్లాస్ వచ్చేసి థర్టీ థౌజండ్ వన్ హండ్రెడ్, అదేవిధంగా త్రీ ఏసీ వచ్చేసి forty five thousand three hundred and fifty ఉంది. ఫస్ట్ ఏసీ వచ్చేసి sixty four thousand six hundred and two A C వచ్చేసి fifty four thousand one hundred ఉందండి. దీన్ని బుక్ చేసుకోవాలంటే మనకు మామూలుగా రెగ్యులర్ ట్రైన్లో మనం బుకింగ్ రిజర్వేషన్ ఆఫీస్కి వెళ్ళి చేసుకుంటాం కదా, అలా బుక్ చేసుకోవడానికి ఈ ట్రైన్ వీలు ఉండదండి. ఇది ఫుల్ అండ్ ఫుల్గా ప్రైవేట్ టూరిస్ట్ ట్రైన్. దీంట్లో ఈ యాత్ర బుక్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే అలా ఉంటుందండి. బయట వ్యక్తులు అనే వాళ్ళు ఎవరు ఎక్కరండి. సో కనుక ఇది బుక్ చేసుకోవాలనుకుంటే మా యొక్క website W W dot train tour dot ఇన్లో సందర్శించవచ్చు. అదేవిధంగా మా యొక్క టూర్ టైమ్స్ డాట్ ఇన్ సందర్శించవచ్చు. అదేవిధంగా మా యొక్క help line number five double zero two one five one సిక్స్లో సందర్శించవచ్చు అండి.